డ్రాయింగ్ చేద్దామని బ్రష్లు తీసిన, కలర్స్ లాస్ట్కి కలర్ తీసి బెంచ్ మీద వేసి బాగా డ్రాయింగ్ వేసుకుందామని స్పూన్ కూడా పెట్టిన. ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటో తెలుసా? స్నానం చేసి బట్టలు ఉతికిన, ఇవి ఆరపెట్టడం మర్చిపోయాను. వస్తాను. డ్రాయింగ్ వేద్దామని అనుకున్నాను, బట్ బట్టలు మర్చిపోయాను కదా, ఆరబెట్టేద్దాం. నేను ఏమైనా నేను ఏమి పని చేయలేనేమో అనుకుంటారు. టవల్ నేనే ఆరపెడతాను, నేనే తీస్తాను. మా మురళి టవల్, నా టవల్. ఎందుకో తెలుసా, నేనే పని చేస్తాను. కూర్చొని ఉంటే ఏమొస్తుంది? బద్ధకం వస్తుంది. <laughs> చూసారా ఎలా విసిరాను? సో అంటే డ్రాయింగ్ వేయాలి, అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు బట్టల మీద గుర్తొచ్చింది, అయ్యో బట్టలు మొత్తికేసి మర్చిపోయాను అని. ఇక లాభం లేదు, బట్టలు మనమే ఆరబెట్టాలి. ఎలా ఉంది నేను పని చేస్తుంటే మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తుందా? ఏం కాదు, మన పని మనమే చేసుకోవాలి, సరేనా? ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. I love work. Home work అయితే ఇంకా బాగుంటుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ కదా. Thank you, మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడైతే బట్టలు ఆరపెట్టేసిన తర్వాత దర్జాగా డ్రాయింగ్ వేస్తాను. ఏ బాధ ఉండదు, అసలు తలకాయ నొప్పే ఉండదు. ఏది ఉన్నా డ్రాయింగ్ కాసే దృష్టి అంతా ఉంటుంది. ఏదైనా పని మర్చిపోయినేమో అని అనుకుంటాను. Okay done. Support చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. స్వప్నిక ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో కొట్టండి.